ఈరోజు మనం రాయలసీమలోని అత్యంత పవిత్రమైన నందలూరు శ్రీ సోమనాథ స్వామి ఆలయంలో ఉన్నాము. ఇక్క ఈ పుణ్యక్షేత్రానికి ఉమ్మడి కడప జిల్లా నుంచే కాకుండా, రాష్ట్ర నలుమూలల నుంచే కాకుండా భారతదేశంలోని హిందూ భక్తులు చాలామంది ఆ బాలాజీ వెంకటేశ్వర స్వామి మరో ప్రతిరూపమైన నందలూరు సోమనాథ స్వామిని దర్శించుకోవడానికి ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇప్పుడు మనం చూస్తుంది ఆ స్వామికి సంబంధించిన పెద్ద కోనేరు. ఒకప్పుడు ఇక్కడే బ్రహ్మోత్సవాలు, తెప్పోత్సవాలు ఇక్కడే అంగరంగ వైభవంగా జరిగేవి. దానికి మన గత శిల్పకళను చూస్తే మనకు అర్థమవుతుంది. ఇలాంటి కోనేరు ఈరోజు ఎవరు పట్టించుకోక ఇట్లా మరుగు పడిపోయింది. ఈ కోనేరులో అసాంఘిక కార్యక్రమాలు, అలాగే మరుగు మూత్ర విసర్జన, చాలా అసాంఘిక కార్యక్రమాలు ఇక్కడ జరుగుతున్నాయి. ఎవరికి నచ్చినట్టు ఈ పెద్ద కోనేరును ఉపయోగించుకుంటున్నారు. ఇది మన చారిత్రాత్మకమైన ఈ పెద్ద కోనేరుని అభివృద్ధి చేయాల్సిన అవసరం హిందూ ధార్మిక సంఘాలకు, అలాగే టీటీడీ వాళ్లకు, అలాగే ఎండోమెంట్ వాళ్లకు ఉంది. దయచేసి హిందువులంతా ఏకమయ్యి ఈ కోనేరుని మనం, ఎందుకంటే ఆ సోమనాథ స్వామికి ఒకప్పుడు చక్ర స్నానాలు కానీ ఇక్కడే జరిగేటన్నీ, అలాంటి కోనేరులో ఈరోజు చూడండి, మీరే చూడండి ఎలా ఉందో. బురద నీరులో ఇంకిపోయి పశు జీవులు అన్నీ ఇక్కడే ఉన్నాయి. చెత్త చెదరమంతా నింపేసినారు. ఎవరికి నచ్చట్లేదు వాడుకుంటున్నారు. దయచేసి ఈ పెద్ద కోనేరుని అభివృద్ధి చేసే విధంగా యుద్ధ ప్రాతిపదికన చేయాలని చెప్పేసి ఒక హిందూ భక్తుడిగా, హిందువుగా, అలాగే ఆ సోమనాథ స్వామి పరమ భక్తుడిగా కోరుకుంటున్నాము.